అందరికీ నమస్కారం. మన యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం చాలా ముఖ్యమైనటువంటి ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాన్ని గురించి తెలుసుకుంటున్నాం. అదేమిటంటే, ముఖ్యంగా పడక గదిలో మన తలను ఏ వైపు పెట్టుకుని నిద్రించాలనే విషయంలో మరి సైన్స్ రీత్యా కొన్ని కారణాలు చెప్పారు. అవే కారణాలని మరి ఈ యొక్క గ్రహాలు దిక్పాలకు ఉద్దేశించి కూడాను చెబుతున్నారు. ఏమిటి మరి అంటే, ముఖ్యంగా మనం పడుకునేటప్పుడు ఇక్కడ నేను పటాలలో చూపెట్టాను చూడండి. నెంబర్ వన్ అనేది దక్షిణం అని చెప్పాను. ఎందుకు నెంబర్ వన్ దక్షిణము, తర్వాత నైరుతి, తర్వాత పడమర, తర్వాత తూర్పుగా మనం సైన్స్ ప్రకారం చెప్పారు. ఏంటి సైన్స్ ప్రకారము అని ఆలోచించినట్లయితే, మరి మన యొక్క ఉత్తరం వైపు ఉత్తర ధ్రువం ఉంటుంది, దక్షిణం వైపు దక్షిణ ధ్రువం ఉంటుంది. మన తల ఉత్తర ధ్రువం కింద భావించబడతా ఉంది, మన పాదాలు దక్షిణ ధ్రువం కింద భావించబడుతున్నాయి. ఆ విధంగా ఆ యొక్క శరీరం యొక్క తత్వాన్ని బట్టి ఉంది. మరి మనం తల తలను ఉత్తరం వైపు పెట్టినప్పుడు అది మరి సజాతి ధృవాలు కాబట్టి మన తల ఉత్తర ధ్రువము, మరి అది ఉత్తర ధ్రువం, సజాతి ధృవాలు. సజాతి ధృవాలు ఏమో ఏమవుతాయి? వికర్షించుకుంటాయి. అంటే వికర్షించుకోవడం వల్ల అంటే దూరం జరిపేస్తుంటాయి. జరిపేస్తూ ఉండడం వల్ల మన రక్త ప్రసరణలో అనేక మార్పులు జరిగి మనం ఆరోగ్య ఆరోగ్యంగా ఉండకుండా మనలో అనేకమైనటువంటి మార్పులు వచ్చి మన ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది, మన బ్లడ్ సర్క్యులేషన్ దెబ్బతింటుంది, మన హార్మోన్స్ బ్యాలెన్స్ కూడాను దెబ్బతింటుంది. మరి ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి ఉత్తరం వద్దు అనేటువంటిది సైన్స్ ప్రకారం కూడా తెలిసింది. సరే, మామూలుగా గ్రహస్థితులను బట్టి ఏమంటారంటే దక్షిణం పడుకుంటే మనం లేచి చూడగానే కుబేర్ని చూసినట్టు ఉంటుంది అనేటువంటిది ఆలోచన. అది ఎందుకు కనిపెట్టారంటే ఈ సైన్స్ పరంగానే వాళ్ళు పూర్వ పండితులు కనిపెట్టారు, సైన్స్ని ఆలోచించే చెప్పారు అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. మరి అలాగే మరి ఇక్కడ ఏది మరి వాయువ్యం పడుకోవచ్చునా అని అంటారు. వాయువ్యం కూడా పడుకోకూడదు. ఎందుకు పడుకోకూడదు వాయువ్యం అంటే, వాయువ్యంలో కూడా ఉత్తరము యొక్క ప్రభావం అనేది ఉంటుంది కాబట్టి వాయువ్యంలో పడుకోకూడదు. అందుకనే వాయువ్యంలో నేను ఆ యొక్క ఇంటూ బొమ్మ వేసాను చూడండి, పడకలో దక్షిణంలో వేసాను, వాయువ్యంలో కూడా వేసాను. మరి ఈ యొక్క ఈశాన్యంలో పడుకోవచ్చునా? ఈశాన్యంలో కూడా పడుకో, ఎందుకంటే అక్కడ కూడా ప్రభావం ఉంటుంది కదా, అయస్కాంత ప్రభావం ఉంటుంది కదా, పడుకోకూడదు. అక్కడ కూడా పడుకోవడం వల్ల ఆరోగ్యం అనేది బాగా దెబ్బతింటుంది. మరి మరి ఆగ్నేయంలో పడుకోవచ్చునా అని అంటారు. ఆగ్నేయంలో పడుకోకూడదు. ఎందుకు పడుకోకూడదు అంటే అక్కడ అగ్నితత్వం ఉంటుంది కాబట్టి ఎక్కువగా అక్కడ పడుకోవడానికి అంత ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితులు కావు, ఆరోగ్యంగా ఉండలేము. అక్కడ ఆరోగ్యం ఆ ఆగ్నేయంలో పడకగది వలన కొంచెం దూకుడు స్వభావం పెరుగుతూ ఉంది, మన యొక్క ఆరోగ్యంలో కొన్ని మార్పులు వస్తాయి. ఇది ప్రాక్టికల్గా జరుగుతున్నటువంటి విషయం. కాబట్టి మరి ఎక్కడ పడుకోవాలి అని అంటే నెంబర్ వన్ దక్షిణం. దక్షిణం పడుకుంటే శాస్త్రాన్ని సాటిస్ఫై చేసినట్టు అవుతుంది. మన యొక్క తలని మనం ఉత్తరం భావంగా భావించాం కాబట్టి మరి మనం దక్షిణం పడుకోవడం వల్ల విజాతి ధృవాలు కాబట్టి మరి ఆకర్షించుకొని మరి చక్కని నిద్ర పడతాము, ఆరోగ్యకరంగా ఉంటాం. అంతేకాకుండా శాస్త్రపరంగా చూసినా కూడాను దక్షిణం కొంచెం ఎత్తు ఉంటుంది, ఉత్తరం కంటే హైట్ ఉంటుంది, చాలా బాగా ఉంటుంది ఆరోగ్యానికి. ఆ తర్వాత రెండవ స్థానం నైరుతి. నైరుతికి ఇస్తున్నాం. నైరుతి మూలగా పడుకోవచ్చా అండి అంటే పడుకోవచ్చు అనేటువంటిది అనేక గ్రంథాల్లో ఉంది. సైన్స్ పరంగా కూడా పర్వాలేదనే ఉంది. దాని తర్వాత మూడో స్థానం పడమర. పడమరలో పడుకోవచ్చు అని కూడా ఉంది. కాబట్టి పడమరలో పడుకుంటే అయస్కాంత తత్వం అనేది అంతగా మనకు ఉండదు. కాబట్టి పడమర మనకు చాలా ఆరోగ్యకరమైనది. తప్పని పరిస్థితుల్లో తూర్పు కూడా పడుకోవచ్చు, అంత అయస్కాంత తత్వం ఉండదు అనేటువంటిది ఒకటి. కాకపోతే తూర్పు ఎందుకు ప్రిఫర్ చేయడం లేదంటే చదువుకునే వాళ్ళకి పర్వాలేదు, కానీ ఎందుకు ప్రిఫర్ చేయటం అంటే ఇటు ఆగ్నేయం ఉంటుంది, అటు ఈశాన్యం ఏది మన ఆగ్నేయ ప్రభావం ఉంటుంది, మన అయస్కాంత ప్రభావం ఉంటుంది కాబట్టి తూర్పు అంతగా ప్రిఫర్ చేయడం లేదు. కావాలంటే పిల్లలు చదువుకునే వాళ్ళు మాత్రం పడుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి పడుకోవడంలో ఆరోగ్యం బాగుండాలి, మరి మనం మన యొక్క ఇదిగా బాగుండాలి, మన మార్పులు మంచి మార్పులు రావాలంటే మరి మన యొక్క హార్మోనల్స్ హార్మోనల్స్ హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్గా ఉండాలన్నా, మన బ్లడ్ సర్క్యులేషన్ బాగుండాలన్నా, మనం హ్యాపీగా ఎనర్జెటిక్ కావాలన్నా మనము ఈ దక్షిణం అనేది నెంబర్ వన్ స్థానము, తర్వాత నైరుతి రెండవ స్థానము, తర్వాత పడమర మూడో స్థానంగా భావిస్తున్నాం.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను మరి ఈ విషయాన్ని గ్రహించి ఎందుకు పడుకోకూడదు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు సవిస్తరంగా నేను చెప్పాను. కొంతమంది ఏమంటారంటే పడమర పడుకుంటే లేవగానే తూర్పు చూస్తాము, తూర్పు అంటే ఇంద్రుడు ఉంటాడు కాబట్టి మనం ఇంకా రైజింగ్ సన్ చూస్తూ ఉంటే మనకి ఇంకా హ్యాపీగా ఉంటుంది అనేటువంటి కొందరి ఆలోచన. అయితే శాస్త్రానికి అలా కట్టారు. అది శాస్త్రం ఎలా కట్టారంటే అయస్కాంత తత్వాన్ని దృష్టిలో పెట్టుకునే పండితులు ఆ విధంగా చెప్పారు. కాబట్టి దాన్ని మనం ఆలోచించి మరి ఆలోచించాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు కూడాను ఈ యొక్క పడక విధానాన్ని తెలుసుకొని ఆ విధంగా తప్పకుండా అమలు చేస్తారని ఆశిస్తూ, మరి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని, మరి గంట బెల్ క్లిక్ చేస్తారని, మీ ఫ్రెండ్స్ కూడాను షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. నమస్తే.